హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మళ్ళీ కృష్ణుడి కథలు భాగవతం చెప్పుకుందాం. ఇలా ఈ అక్రూరుల వారు స్నానం చేద్దామని పెడితే నీళ్ళల్లో ఈ బలరామకృష్ణులు కనిపించారు. సరే, మళ్ళీ ఇదేమిటి ఇప్పుడే కదా వాళ్ళు రథం ఎక్కి కూర్చున్నారు, మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నారు ఏమిటని వెనక్కి చూస్తే రథంలో కనిపించారు. సరే, మళ్ళీ మళ్ళీ చూద్దాం నీళ్ళల్లో అని మళ్ళీ ఆయన నీళ్ళలో మునిగితే ఈ మాట మళ్ళీ వేరుగా కనిపించారు. నీళ్ళల్లో బ ఈ బలరామకృష్ణులుగా కనిపించకుండా మళ్ళీ ఆయన పవళింపు చేసే ఆ వాసుకి ఆ వాసుకి మధ్యలో ఉన్నట్లుగాను ఇలా మళ్ళీ కనిపించారు ఈ కృష్ణుడు, కృష్ణ పరమాత్మ. కనిపించేసరికి ఇంక ఈయన స్తోత్రం చేయడం ప్రారంభించాడు, ఈయన్ని పొగడడం ప్రారంభించాడు ఈ అక్రూరు వారు అని. మళ్ళీ తను స్తోత్రం చేస్తున్న అక్రూరునకు తన పూర్వరూపం చూపి నటుడు తన నాట్యాన్ని వలె మరల దాన్ని మరుగుపరిచి భగవంతుడు అంతర్ధానమైపోయాడు. ఈ భగవంతుడు మళ్ళీ కలిసి కాసేపు చూపి తను కనిపించినట్టే కనిపించి మాయమైపోయాడు. అక్రూరుడు నీటి నుండి వెలువడి ఆశ్చర్యపడుతున్నట్ట. ఆశ్చర్యపడుతూ వచ్చి రథాన్ని అధిరోహించాడు. ఇంకా నీళ్ళలో కూడా కనిపిస్తున్నాడు కదా, మరి ఆశ్చర్యపోతున్నాడు. రథంలోనూ ఉన్నాడు, అక్కడ నీటిలోనూ ఉన్నాడు. దాంతో ఆశ్చర్యపోతూ వచ్చి రథాన్ని ఎక్కేశాడు. అప్పుడు కృష్ణుడు అతనితో ఇలా అన్నాడు, ఏమీ తెలియనట్లుగా. అప్పుడు కృష్ణుడు ఈ అక్రూరుతోటి ఇలా అంటున్నట్ట, నీళ్లు దగ్గరలోనే ఉన్నాయి, నువ్వు వెళ్ళిన స్నానానికి వెళ్ళిన నీళ్లు దగ్గరలోనే ఉన్నాయ్యా, నీవు స్నానానికి వెళ్ళి చాలాసేపు అయింది. ఆకాశంలో భూమిలో లేని వింత ఏమైనా నదీ జలాల్లో నీకు కనిపించాయా అని ఏమీ తెలియనట్లుగా అడుగుతున్నాడు ఈ కృష్ణ భగవానుడు. ఇలా అడిగిన కృష్ణుడితోటి ఈ అక్రూరుడు అంటున్నారు కదా, ఈ విధంగా అన్నాడు, స్వామి, నీలో లేని వింతలు ఏ లోకాల్లోనైనా ఉంటాయని పెద్దలు చెప్పలేదు. ఇక నీటిలో, నేలలో, నింగిలో ఉంటాయా మహాత్మా? విచిత్రములన్నీ నీలోనే ఉన్నాయి. ఆయన అన్నీ ఎరుగున్నవాడు అక్రూరుడు. ఆ అంచేత నీలో నీలోనే ఉన్నాయని చెప్పి చెప్పాడు పరమాత్మతోటి. ఇలా చెప్పి అక్రూరుడు సాయం సమయానికి మధురా నగరానికి చేరేటట్లుగా రథాన్ని నడిపాడు. మధురా నగరానికి సాయంకాలానికి వెళ్ళిపోయేటట్లుగా రథాన్ని నడిపించాట. నడిపిస్తే ముందుగా వెళ్ళిన నందుడు మొదలైన వారు పొలిమేరలోని తోపులో బ బస చేసి ఉన్నారు. అక్కడ చెట్ల చెట్లన్నీ గుబురుగా ఉన్న చోట దాన్ని తోపు అంటారు, చెట్ల తోపు అంటారు. ఆ ఆ నీడలో చక్కగా ఈ వీళ్ళందరూ ముందుగా వెళ్ళిపోయారట.
ఎవరు? ఈ నందుడు మొదలైన వాళ్ళందరూను. వాళ్ళందరూ ముందుగా వెళ్ళిపోయి వీళ్ళు ఇక్కడ స్నానాలకి దానికి ఆగారు కదా ఆయన దగ్గర, వాళ్ళు ముందుగా వెళ్ళిపోయారు. నందుడు మొదలైన గొల్ల పెద్దలందరూను వెళ్ళిపోయి అక్కడ తోపు ఉంటే చెట్ల తోపు, ఆ చెట్ల తోపులో బస చే ఉన్నారట. కృష్ణుడు వారిని కలుసుకుని అక్రూరుణ్ణి చూసి, నీవు రథాన్ని తోలుకొని పట్టణానికి వెళ్ళు, నువ్వు పట్టణానికి వెళ్ళిపో, నువ్వు మధురా నగరానికి అని చెప్పాడు అక్రూరుణ్ణి. మేము తర్వాత వస్తాము అని చెప్పగా అతడు అట్లా ఇట్లా అన్నాడు. మేము మేము నీ వెనకాల వస్తానులే, నువ్వు వెళ్ళిపో అని చెప్పాడు ఈ తల్లి తండ్రి దగ్గర ఉండి. లక్ష్మీ సంపన్నుడైన కృష్ణ, నీవు నా ఇంటికి విజయం చేయవలెను. అప్పుడు ఈ అక్రూరుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. నువ్వు లక్ష్మీ సంపన్నుడు కృష్ణ, నీవు మా ఇంటికి రా, నీ పద్మాల వంటి పాదాల ధూళి సమూహం సోకి నా ఇల్లు పావనం అవుతుంది. నీ బంటునైనా నన్ను ఆ మాత్రం ఆదరింపకూడదా అంటూ మరీ మరీ వేడుకుంటూ నా అక్రూరునితో ఈ కృష్ణుడు ఇలా అన్నట్ట. పాపరహితుడవగు అక్రూర, యాదవ వంశమునకు శత్రువై గర్వంతో సంచరిస్తున్న కంసుణ్ణి సంహరించిన తర్వాత నీ గృహం సందర్శించడానికి వస్తాను. ముందు ఈ పాపంతో ఉన్నాడే వా ఆ రాక్షసుడు కంసుడు, ఆ వాడి వాడిని పనిపట్టేయాలి ముందు. వాడిని చంపేసిన తర్వాత అప్పుడు నీ ఇంటికి వస్తాను అని చెప్పాడు. అంత అపరాహణంబున బలభద్ర గోపాల సహితుండై కృష్ణుడు అలాగా వస్తాను, ఇప్పుడు నీవు నీ రథాన్ని తీసుకుని నగరానికి వెళ్ళిపోయిపోయింది. ఈ విధంగా శ్రీకృష్ణుడు చెప్పగా అక్రూరుడు నగరంలోకి వెళ్ళి రామకృష్ణులు వచ్చారని కంసుడు చెప్పి తన ఇంటికి వెళ్ళాడు. ఈయన చెప్పేశాడు ఆయనతోటి, కంసుడితోటి రామకృష్ణులు వచ్చారని తన ఇంటికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు అపరాహ్న కాలంలో బలరామునితో గోపకులతో కూడిన వాడై మధురా నగరం ప్రవేశించాడు. ఈ కృష్ణుడు వాళ్ళందరితోటి, గోపాలకులతోటి, గోపకులతోటి, ఈ బలరాముడితోటి కలిసి ఈ మధురా నగరంలోకి ప్రవేశించాడు ఈయన ఈ కృష్ణుడు. కృష్ణుడు అల్లంతలో అగర్తలు, కోటలు, బురుజులు, పతాకాలు, రాజభవనాలు, వీధులు, గుర్రాలు, రథాలు, వీరులు, ఏనుగులు, మేడలు, వాద్యాలు, యువతులు, ధాన్యాలు, ధనాలు, గొప్ప ఉద్యానవనాలు, నడబావులు వీని వల్ల అత్యద్భుతమైన శోభతో ఒప్పుతూ ఉన్న మధురను చూశాడు ఈ కృష్ణ భగవానుడు. ఇలా వీటన్నిటితోటి అలరారుతూ ఉంది ఆ మధురా నగరం. ఆ నగరాన్ని దాని యొక్క వైభవాన్ని చూశారు వీళ్ళు. ఇలా చూచి ఆ పట్టణంలో ప్రవేశించి వస్తున్న సమయంలో, ఓ రమణులారా, నందుని తపస్సునకు ఫలమైనవాడు, మేలిగుణాలు ప్రోవు, గొల్లబోటుల నోముల పంట, ఇందిరా సుందరి డందమునకు ఆనందం కూర్చేవాడు, కరుణకు సముద్రుడు, యోగి సమూహములు తమ మనస్సుల్లో కోరుకునే అపురూపమైన పెన్నిధి అయిన అచ్యుతుడు వస్తున్నాడు. అదిగో అచ్యుతుడు వస్తున్నాడు, అందరికీ మేలు చేసేవాడు అని చెప్పి వాళ్ళందరూ ఈయన్ని పొగుడుతున్నారు. కన్నుల కాంక్ష తీరేటట్లు వెళ్ళి దర్శిద్దాం, మన కన్నులకి కోరిక ఎంత కోరుకుందో ఆ కోరిక తీరేదాకా చూసొద్దాం నడవండి అని చెప్పి ఒకరినొకళ్ళు పిలుచుకుని ఈ కృష్ణ భగవానుని చూడడానికి వాళ్ళందరూ కూడా అక్కడ మధురా నగరంలో ఉన్న ఆడవారందరూ కూడా బయటకు వచ్చారు. అంటూ పురమందలి అందకత్తెలు గోవిందుణ్ణి సందర్శించడానికి ఉబలాటపడి ఒకరినొకరు పిలుచుకున్నారు. ఇలా కృష్ణుని చూడడానికి వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు పిలుచుకున్నారట. వారు అన్నం తింటూ ఉన్నప్పటికీ కంచాలను అవతలకి నెట్టేశారు. కంచాలను పక్కకెట్టేసి వచ్చేసారట కొంతమంది. పరుండి ఉన్నప్పటికీ పడక నుంచి లేచారు కొంతమంది, పడుకున్న వాళ్ళు లేచారట. తలంటుకొనుచున్నప్పటికీ నీరు ఆడలేదు. తల ఓ పొల తలంటుకుంటున్నారట, ఇంకా తల మీద నీళ్లు పోసుకుని దాన్ని కడుక్కోకుండానే వచ్చేస్తున్నారట. పెద్దలచే దండింపబడుతూ ఉన్నప్పటికీ జంకిన వారు కారు. పెద్దవాళ్ళందరూ ఏంటి కృష్ణుని చూసి ఇదేమిటని వాళ్ళు కేకలెడుతున్నారట. కేకలెట్టినా వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదుట. ఈ భర్తలతో కలిసి ఉన్నారట. అలా ఉన్నవాళ్ళు కూడా వాళ్ళు బయటకు వచ్చేసారట. పసిపాపలను పట్టుకొనిచున్న వారైనప్పటికీ దింపివేశారు. పసిపిల్లల్ని పట్టుకున్నారట. ఆ పట్టుకున్న వాళ్ళు కూడా ఆ పిల్లల్ని అక్కడ దింపేశారు. అలంకరించుకుంటూ ఉన్నవారు అయినప్పటికీ పరస్పరం చీరలు, నగలు, పూలదండలు, మై మైపోతలు తారుమారుగా ధరించి వెళ్ళారు. వాళ్ళు ఈ ఆనందంలో కృష్ణుడిని చూడాలని ఆనందమే కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా పట్టించుకోకుండా వాటిని తలకిందులుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు గబగబా ఏదో తయారైపోయి వచ్చేసారట. ఆ పట్టణంలో ఉండే స్త్రీలందరూ రత్నాలు కూర్చబడిన ఎత్తైన బంగారు మేడలపై గుంపులు గూడి విశాలమైన వక్షస్థలం కలవాడు, తామర రేకుల వంటి కన్నులు కలవాడు అయిన శ్రీకృష్ణుని చూశారు.
అలా ఆ స్త్రీలందరూ కూడా గుంపుగా ఏర్పడ్డారట. ఆ ఎత్తైన మేడలు ఉన్నాయట అక్కడ, బంగారపు మేడలు. బంగారు మేడల మీద రత్నాలు, దానికి నిండా రత్న రత్నాలు అమర్చి ఉన్నాయట ఆ గోడలకి వాటికిను. అంత అంత గొప్పగా ఉందన్నమాట అక్కడ ఆ కంసుడి రాజ్యం. ఆ అక్కడ విశాలమైన వర్షస్థలం గలవాడిని, ఈ తామర రేకుల వంటి కన్నులు గలవాడిని శ్రీకృష్ణుడిని వాళ్ళందరూ చూశారు. అనురాగ అసురాంగన అసువులు వీడునట్లు స్తన్యపానం చేసిన అసాధ్యుడైన అర్భకుడు వీడేనటే అని ఒక ఆవిడ ఒక ఆవిడతోటి చెప్తోంది. నందుని ఇల్లాలికి తన నోట జగములు చూపించిన ముద్దు బిడ్డడు వీడేనటే అని ఒక ఆవిడ చెప్తోంది. గర్వించి మందలోని వెన్నను దొంగిలించి భక్షించిన దొంగ వీడేనటే అని ఇంకొక ఆవిడ. హృదయాలు కరిగించి గొల్లకన్యల మానాన్ని కొల్లగొట్టిన భువనైక సుందరుడు వీడేనటే అని ఇంకొక ఆవిడ. ఈతడు లేని పట్టణం అరణ్య ప్రదేశం, ఈతడిని కలియని జన్మ నిరుపయోగం, ఈతడిని పలుకరించని పలుకు పక్షి పలుకు, ఈతడిని దర్శింపని చూపులు నిజంగా వ్యర్థములు అనుకుంటున్నారు వీళ్ళు కృష్ణుడిని చూడగానేను. అంటే వాళ్ళందరి మనస్సులకి కూడా అంత ఆనందాన్ని కలగజేశాడు ఈ కృష్ణ భగవానుడు. ఓ చెలి, పడచువారిలో మిన్నయగు ఈ కృష్ణుణ్ణి గోపికా స్త్రీలు చేతిలో ఉసిరికాయ మాదిరి క్రీడకు తెచ్చి ధ్యానించుచు, కీర్తించుచు, సంభాషించుచు, స్పృశించుచు, నవ్వుచు, లాగుచు, లాలించుచు నిత్యము ఆనందించుచున్నారు. ఇక్కడ ఈ పడుచు స్త్రీలందరూను, ఈ వీళ్ళందరూ కూడా ఈ కృష్ణుడికి ఆ కృష్ణుడి గురించి చెప్పుకుంటున్నారనమాట. ఈ గోపికా స్త్రీల చేతిలో ఉసిరికాయ మాదిరిగా, చేతిలో అరచేతిలో ఉసిరికాయ అంటారు, అలాగా ఈ గోపికా స్త్రీలందరూ కూడా చక్కగా ఈ కృష్ణుడితోటి వాళ్ళు సంభాషిస్తున్నారు, కీర్తిస్తున్నారు, ధ్యానిస్తున్నారు, స్పృశిస్తున్నారు, నవ్వుతున్నారు, లాగుతున్నారు, లాలిస్తున్నారు, నిత్యము ఆనందిస్తున్నారు ఈ గోపికా స్త్రీలందరూను. వారు ఇటువంటి ఆదరాన్ని పొందటానికి కడచిన పుట్టులందు ఏ అరణ్యాలలో ఎటువంటి నోములు నోచినారో కదా, వాళ్ళందరూ ఎంత గొప్ప నోములు నోచారో అంచేత వాళ్ళు అంతటి భాగ్యాన్ని పొందారు అని చెప్పి ఈ పడతలందరూ చెప్పుకుని వీళ్ళు ఆ వాళ్ళ యొక్క అక్కడ ఉండే గో గోప స్త్రీల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ అదృష్టాన్ని వీళ్ళు మెచ్చుకుంటున్నారు. అప్పుడు ఏమేం వాళ్ళు పూజలు చేశారు, ఏం వ్రతాలు చేశారు అని చెప్పి.
అనంతరం ఆ మధురానగరంలోని బ్రాహ్మణులు పలు విధములగు చందన ద్రవ్యాలని, పూలు, పండ్లు మున్నగువాన్ని, శుభకరములైన పచ్చని అక్షింతల్ని కానుకగా ఇచ్చి ఉత్తములైన ఆ వసుదేవ కుమారులను ఉత్సాహంగా పూజించారు. అక్కడున్న బ్రాహ్మణులందరూ వాళ్ళు పూజించారు చక్కగాను. ఆ సమయంలో నగరము వాకిటి నుంచి వస్తున్న రంగులు వేసే ఒక చా చాకలివాణ్ణి చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. ఈ అప్పుడు ఒక చాకలివాడు వస్తున్నట్ట. ఆ చాకలివాడితోటి శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, ఓ రజక కుల శిరోమణి, మేము మీ రాజుగారి నగరానికి అతిథులమై అరు వచ్చిన వచ్చాం మేము. మా మందలో మాకు ధరించడానికి మంచి గుడ్డలు లేవు. నీ మూటలో ఉతికిన అందమైన బట్టలు ఉన్నట్టున్నాయి. మీరు రాజుగారికి, మేము రాజుగారికి అల్లుళ్ళం. ఈ వస్త్రాలు మాకు ఇచ్చేయి, నీకు మేలు కలుగుతుంది అని చెప్పాడు కృష్ణ భగవానుడు ఆ చాకలితోటి. ఆ మాటలకు ఆ రజకుడు కోపించి ఇలా అన్నట్ట, ఏమిరా డింభక, ప్రభువుగారి వస్త్రాలు మీకివ్వమంటావా? ఇది న్యాయమేనా? మీరు ఆ వస్త్రాలు ధరించడానికి యోగ్యుల? పాలు, నెయ్యి, పెరుగు ఆహారించి తల కొవ్వు ఇలా తల కొవ్వుతోటి ఇలా కూశారు. కాకపోతే గొల్లలైన మీకు ఇలాంటి మాటలు నోటికి ఎలా వస్తాయి? అయ్యో, కంసమహారాజు గారి ఆగ్రహానికి పాత్రమై నీవు ప్రాణాలు పోగొట్టుకుంటావు సుమా అంటున్నాడు కృష్ణుడితోటి ఆ చాకలివాడు. నువ్వు బట్టలు అడుగుతున్నావు, ఆయన బట్టలు, నువ్వు ప్రాణాలు పోగొట్టుకుంటావు కంసుడికి తెలిస్తేనని చెప్తున్నాడు. ఓ గొల్ల పిల్లవాడా, మా రాజుగారి సొమ్ము అంటుకోవడానికి ఏ రాజులైనా భయపడతారు. నీకెంత వేళాకోళంగా ఉందా? రాజులకు రాజైన ఈ కంసుని రాజ్యంలో నీకెంత రాజసమా? తొలగి దూరంగా పో అన్నాడు కృష్ణుణ్ణి ఆ రజకుడు. రజకుని మాటలకు గోపాలునికి కోపం వచ్చింది. మన కృష్ణ భగవానుడికి కోపం వచ్చింది. ధీరుడైన శ్రీకృష్ణుడు బీరంతో రెచ్చినవాడు, పొగరుబోతు, తెలివిమాలినవాడు అయిన చాకే చాకలివాణ్ణి భయంకరమైన తన ముంజేత్తో తల ఊడి పడినట్లు కొట్టేట. తల ఊడి పడిపోతుందా అనిపించిందిట. ఆ మేడల మించి మిద్దెల మించి వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ చూస్తున్నారు కదా. దీన్ని చూచి పురవాసుల గుండెలు పగిలిపోయాయి. ఇలా కొట్టేసరికి ఈ చాకలివాణ్ణి తల ఊడిపడేటట్టుగా ఎప్పుడైతే కృష్ణుడు కొట్టాడో ఆ పురవాసులందరూ కూడా, అక్కడ ఆ పురజనులందరూ కూడా గుండెలు పగిలిపోయి బాధపడ్డారట. బాబోయ్, ఇదేమిటి ఇంత బలంగా ఇలా కొట్టేశాడు వీడిని.
ఇలా నేలగూలిన చాకల్ని చూసి వాని మనుషులు బట్టలు అక్కడ వదిలి భయంతో పరిగెత్తిపోయారు. వాళ్ళు మిగతా చాకళ్ళు ఉన్నారు అక్కడ. ఆ చాకళ్ళు అందరూ కూడా ఆ బట్టలు అక్కడే పారేసి ఆ బట్టల మూటలు వాళ్ళందరూ పరిగెత్తుకుని వెళ్ళిపోయారట భయపడిపోయి. అంతట బలరాముడు శ్రీకృష్ణుడు తమకు కావలసిన పుట్టములు కట్టుకొని కొన్ని గోపకులిచ్చి గోపలకి గోపకులకిచ్చి ముందుకు సాగారు. వీళ్ళకి కావాల్సిన బట్టలేవో అక్కడ వదిలేసిపోయారుగా ఈ చాకళ్ళందరూ, నాకు కట్టేసుకున్నారు, మిగతా అక్కడ వదిలేశారు. ఈ గోపకులు కొన్ని కట్టుకున్నారు, కట్టేసుకుని వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఆ సమయంలో ఒక చేనేత పనివాడు ఆ దారిలో వస్తున్న వసుదేవుని కుమారులైన రామకృష్ణులను చూచి వారు మెచ్చుకున్నట్లు పలు రంగులు కలిగిన మిక్కిలి మెత్తనివైన వస్త్రాలని ఆభరణాలని పరమ సంతోషంతో ఇచ్చాడు. అతను కాస్త భగవద్భక్తి ఉన్నవాడు కనుక ఒక చేనేత పనివాడు, బట్టలు నేసే అతను చక్కగా మంచి మంచి రంగురంగుల బట్టలు, తర్వాత పువ్వు పూలు పలు రంగుల కలిగిన మిక్కిలి మెత్తనైన వస్త్రాలని ఆభరణాలని కూడా ఇచ్చాట. ఆభరణాలని ఎంతో సంతోషంతో ఈ పిల్లలిద్దరికీ ఇచ్చాట. సూర్యులైన రామకృష్ణులు వాటిని దయతో స్వీకరించి అలంకరించుకొని సింగారింపబడిన దిగ్గజాల గున్నల మాదిరి చెన్ను వహించారు. వీళ్ళు చక్కగా బట్టలు అలంకరించుకున్నారు, ఆ వస్తువులు పెట్టుకున్నారు, ఏనుగు గున్నల్లాగా చక్కగా మెరిసిపోతూ ఉన్నారట. అంతట మాధవుడు ఆ చే చేనేత పనివాని పరిచర్యలకి మిక్కిలి సంతుష్టుడై వానికి ఐశ్వర్యాదులను అనుగ్రహించి తన సారూప్యమును సంపత్తిని ప్రసాదించాడు. చక్కగా ఈ ఈ బట్టలు నేసే అతనికి చక్కగా ఆ ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఆనందాన్ని ఇచ్చాడు, ఇచ్చి తన దగ్గర ఉండేటట్లుగా ఆశీర్వదించాట. అనంతరం రామకృష్ణులు పూదండలు కట్టే సుధాముని ఇంటికి వెళ్ళినారు. అక్కడ పూదండలు కడతాట సుధాముడని ఆయన, ఆయన ఇంటికి వెళ్ళారట అక్కడి నుంచి. అతడు వీడిని చూ అతడు వీరిని చూచి చూచిన వెంటనే లేచి నమస్కరించాడు. ఆయన కూడా ఈయనకి భగవంతుడు అని తెలుసు వీళ్ళకి, అంచే అంటే ఈయన ఎన్నో గొప్ప పనులు చేశాడు అని వాళ్ళు వింటున్నారు కథలు కథలుగాను. అంచేత ఇది ఒక గొప్ప శక్తివంతుడు భగవంతుడు అని అనుకుని ఈయన లేచి నమస్కరించాట. చక్కగా అర్ఘ్యపాద్యాలు మొదలైన విధులలో సత్కరించాడు. చక్కగా కాళ్ళు కడిగాడు, మంచినీళ్ళు ఇచ్చాడు, అలా అన్నీ ఇచ్చి సత్కరించాడు. రామకృష్ణులకు అతని వెంట వచ్చిన వారికి తాంబూలములు, పూలు, గంధములు ఇచ్చి ఈ రీతిగా అన్నాడు. వాళ్ళకి చక్కగా తాంబూలం ఇచ్చాడు, పువ్వులు ఇచ్చాడు, గంధం ఇచ్చాడు. ఇచ్చి ఇలా చెప్తున్నట్ట వాళ్ళతోటి, ప్రపంచానికి ఆదికారణమూర్తులై ధరణీ చక్రాన్ని సంరక్షించడం కోసం ఇట్లా అవతరించిన మహానుభావులు మీరు అని చెప్తున్నాడు. ఆయనకి తెలిసింది, అర్థం చేసుకున్నాడు వీళ్ళని చూసి. మీ రాక వల్ల మా వంశం పవిత్రమైంది, నా తపస్సు ఫలించింది, నా ఇల్లు సిరి సంపదలతో నిండింది, నా కోరికలు ఈడేరినాయి. నేను ఏ ప్రకారం నడుచుకోవాలి, ఏ పనులు చెయ్యాలి, నేను మీ బంటుని, సెలవివ్వండి అని అడిగాడు. అని పలికి అతిశయించిన కీర్తిచే చంద్రుణ్ణి అపహసించువారు మగువల పాలిటి మన్మథులు అయిన ఆ రామకృష్ణులకు సుదాముడు మిక్కిలి పరిమళముతో కూడిన పూలమాలలు సమర్పించాడు. వీళ్ళకిద్దరికీ కూడా చక్కటి పరిమళం వచ్చే, మంచి పరిమళం వచ్చే పువ్వు పువ్వుల మాలలు రెండు ఇచ్చాట. వారును సుదాముడిచ్చిన దండలతో అల అలంకరించుకొని ఏమి కావాలో కోరుకో, నీవు కోరిన వరమిస్తాం అని దయతో పలికారు వీళ్ళిద్దరూను. అతడు శ్రీకృష్ణుడితో ఇలా అన్నట్ట, తపస్సులకు కల్పవృక్షం వంటి వాడా, తపస్సు చేసుకునే వాళ్ళ కల్పవృక్షం నువ్వు, అంటే ఏది కోరుకుంటే అది ఇస్తుంది కల్పవృక్షం. ఆ కల్పవృక్షం కింద నిలబడి నాకు ఈ కోరిక ఉంది, నా కోరిక తీర్చంటే వెంటనే తీరిపోతుంది. కృష్ణ, కమలముల వంటి నీ పాదాల పరిచర్యను, నీ పాదాలు పూజించే భక్తులతో చెలిమిని, అఖిల ప్రాణుల మీద అత్యంతమైన అపరిమితమైన దయను నాకు ప్రసాదించు అని కోరుకున్నాడు. ఇలా మంచి కోరికని కోరుకున్నాడు ఈ సుదాముడు. ఇలా వేడుకొన్నవన్నీ అనుగ్రహించి ఇంకనూ శ్రీకృష్ణుడు సుదామునికి బలము, ఆయుష్యము, తేజము, యశము, సిరి సంపదలు కరుణించి వాని ఇంటి నుంచి బలరామ సహితుడై బయలుదేరి రాజవీధిలో సాగిపోయాడు. అది అంతవరకు చెప్పుకుందాం కదా. తర్వాత కథ మళ్ళీ రేపు చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.